నాయకత్వంలో జిల్లాని ముందుకు తీసుకొని పోయిన మాజీ మంత్రి వర్యలు ఖమ్మం మాజీ శాసన సభ్యులు సోదరులు అజయ్ గారు గౌరవనీయులైన మరొక మాజీ మంత్రివర్యులు సోదరి మరి రాష్ట్రంలోని గిరిజనుల సంక్షేమం కోసం అనుక్షణం పరితపించిన ఆడబిడ్డ గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీమతి సత్యవతి రాథోడ్ గారు గౌరవ రాజ్యసభ సభ్యులు మీ అందరికీ సుపరిచితులు పెద్దలు బొద్దిరాజు రవిచంద్ర గారు గౌరవనీయులైన సీనియర్ మాజీ శాసన సభ్యులు సీనియర్ నాయకులు ఖమ్మం జిల్లాలో అందరికీ సుపరిచితులు అన్న సత్తుపల్లి మాజీ శాసనసభ్యులు సండ్ర వెంకటవీరయ్య గారు గోరనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు కొండపాల కోటేశ్వరరావు గారు ఖమ్మం జిల్లా పరిషత్ కి మొన్నటిదాకా చైర్మన్ గా వ్యవహరించిన పెద్దలు అన్నగారు రాజ్ గారు మరొక మాజీ శాసనసభ్యులు అన్న తాటి వెంకటేశ్వరు గారు గోరవనీలు ఖమ్మం జిల్లా వైరా నుంచి గతంలో ప్రాతినిధ్యం వహించిన మాజీ శాసనసభ్యురాలు సోదరి చంద్రావతి గారు పెద్దలు మాజీ డిసిసి అధ్యక్షులు కుడాకుల నాగకృష్ణ గారు సోదరులు ఆర్జేసి కృష్ణ గారు సోదరులు కృష్ణ గారు పట్టణ పార్టీ అధ్యక్షులు నాగరాజ్ గారు వేదిక పైన ఆశీనులైన గౌరవనీయులైన మా కార్పొరేటర్ సోదరులకి సోదరి మనులకి వేదిక పైన ఉన్న సీనియర్ నాయకులందరికీ పేరు పేరున అదే విధంగా వేదిక ముందు ఈ రోజు ఇది అనుకోని ప్రోగ్రాము అజయ్ గారు ఏదో ఇక్కడ హెలికాప్టర్ దించుతున్నా అని చెప్పారు కానీ మంది వస్తారని చెప్పలేదు మరి అనుకోని ప్రోగ్రాం కూడా ఎంతమంది మంది మా సోదరులందరూ ఉత్సాహంగా మా ఆడబిడ్డలు కూడా కూడా ఈ తోపులాటలో కూడా ఇంత ఉత్సాహంగా వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇవాళ మనకు నువ్వు నువ్వు మనకి సరిగ్గా తెలంగాణ ప్రజలు రెండు దఫాలుగా మనకు అవకాశం ఇచ్చినారు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో కొత్త రాష్ట్రంగా ఏర్పడ్డ తెలంగాణ ఒకవైపు బుడి బుడి అడుగులు వేస్తూనే మరొక వైపు ఒక పటిష్టమైన పునాది కొత్త రాష్ట్రానికి వేయాలనే ఉద్దేశంతో చాలా నిర్మాణాత్మకంగా ప్రణాళికాబద్ధంగా పది సంవత్సరాలు మనం పనిచేసిన విషయం రాష్ట్రంలో అని అందరికీ తెలుసు అది వ్యవసాయం కావచ్చు సాగునీటి రంగం కావచ్చు పట్టణాభివృద్ధి కావచ్చు పల్లె ప్రగతి కావచ్చు విద్య కావచ్చు వైద్యం కావచ్చు గిరిజన సంక్షేమం కావచ్చు దళితుల సంక్షేమం కావచ్చు బలహీన వర్గాలకు పెద్దపీట వేయడం కావచ్చు మీరు ఏ రంగం అన్నా తీసుకోండి ప్రతి రంగంలో మైనారిటీలు మహిళలు ఏ అయినా తీసుకోండి పదేళ్లలో తెలంగాణ అనేది భారతదేశానికి ఆదర్శంగా ఏదైతే తెలంగాణ ఈరోజు పాటిస్తుందో దేశం తెల్లారి దాన్ని అనుసరిస్తుందనే పద్ధతుల్లో చాలా పకడ్బందీగా మనం పనిచేయడం జరిగింది అందుకే రెండు వేల పద్నాలుగులో కేవలం అరవై మూడు సీట్లు సాధించిన టీఆర్ఎస్ పార్టీ పద్దెనిమిది కాడికి వచ్చేసరికి ఎనభై ఎనిమిది సీట్లు మనం ఇరవై ఐదు సీట్లు ఎక్కువ గెలుచుకునే విధంగా ప్రజలు ఆశీర్వదించడం జరిగింది అయితే రెండు వేల ఇరవై మూడు కాడికి వచ్చేసరికి మరి కొంత ప్రజలకు కూడా ఒక సామెత ఉంటుంది కదా తెలుగులో కొత్త ఒక వింత పాత ఒక రోత అని అట్లే పదేళ్ళు మనల్ని చూసి చూసి కొద్దిగా బోరు కొట్టినట్టుంది అట్లా అవతల వైపు నుంచి కూడా హామీలు ఏవైతే గుప్పించారో ఒకటి రెండు కాదు రైతులకి నోటికి వచ్చినట్టు రాహుల్ గాంధీ గారిని పిలిచి వరంగల్కి పిలిచి రైతు డిక్లరేషన్ పేరిట రెండు లక్షల రుణమాఫీ అని పదివేలు కేసీఆర్ గారిస్తే మేము పదిహేను వేలు ఇస్తామని రెండు పంటలకే కేసీఆర్ రైతు ఇస్తున్నాడు మేము మూడు పంటలకి ఇస్తామని అట్లాగే బోనస్ ఇస్తామని బోగస్ మాటలు అట్లాగే మీకు అన్నింటికి అన్ని పంటలకు మా దగ్గర దాని మీద నుంచి ఐదు వందల రూపాయలు బోనస్ అని బోగస్ మాటలు చెప్పి రైతులను మోసం చేసినారు అట్లాగే మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళు ఎవరైతే యువకులు యువత ఉంటారో వాళ్ళకు కూడా కేసీఆర్ ఉద్యోగం ఉడగొట్టండి కేటీఆర్ ఉద్యోగం రెండు ఉద్యోగాలు ఉడగొడితే మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని రాహుల్ గాంధీ గారు వచ్చి నమ్మబలికి ప్రియాంక గాంధీ గారిని కూడా పిలిచి యూత్ డిక్లరేషన్ అని చెప్పి వారి ద్వారా చెప్పించి స్కూటీలు ఇస్తామని రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగ ప్రతి నెలకు నాలుగు వేలు ఇస్తామని ఇట్లా అడ్డగోలు హామీలు ఇస్తే కొంత మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు కూడా వాళ్ళు కూడా నమ్మినారు అట్లాగే మా ఆడబిడ్డలు కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు కళ్యాణ్ లక్ష్మి మేము తులం బంగారం ఇస్తాం కేసీఆర్ గారు ఇచ్చే కళ్యాణ్ లక్ష్మి పెళ్ళైన రెండు నెలలకు వస్తుంది నువ్వు లగ్న పత్రిక పెట్టుకోగానే నీకు ఇస్తా తులం బంగారం మీ ఇంటికే పంపిస్తా సోని అమ్మ చెప్పింది ప్రియాంకమ్మ చెప్పింది అని చెప్పి ఉదరగొట్టే ఉపన్యాసాలు ఇస్తే వాళ్ళు కూడా పాపం ఫ్రీ బస్ అంటే తులం బంగారం అంటే నెలకు రెండు వేల ఐదు వందలు అంటే ఈ భారీ భారీ ఈస్ట్ మన్ కలర్ లో చూపెట్టిన సినిమా చూసి వాళ్ళు కూడా మోసపోయారు అట్లాగే ఈ రాష్ట్రంలోని పెద్ద మనుషులు పెద్ద వయసులో ఉండే వృద్ధులు వాళ్ళకు కూడా సినిమా చూపెట్టారు కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తున్నాడు ముసలవ్వకో ముసలవ్వకో ఇస్తున్నాడు మాకు అవకాశం ఇస్తే కేసీఆర్ ఇచ్చే రెండు వేలు ఏముంది మేము నాలుగు వేలు ఇస్తాం ఇంట్లో ఒకరికి కాదు ఇద్దరికి ఇస్తాం అత్తకి నాలుగు వేలు కోడలికి రెండున్నర వేలు అని చెప్పి నమ్మబలికితే పాపం వాళ్ళు కూడా మోసపోయినారు అట్లాగే బలహీన వర్గాల సోదరులకి బీసీ డిక్లరేషన్ పేరిట నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీ సబ్ ప్లాన్ లక్ష కోట్ల బడ్జెట్ అని చెప్పి ఏదేదో ఏదేదో నోటికి వచ్చినాయని చెప్పుకుంటూ పోతే కొంతమంది బలహీన వర్గాల సోదరులు కూడా నమ్మి కాంగ్రెస్కి ఓటేసినారు అందులో మీ జిల్లాలో ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మరి ఇక్కడ ఉన్న రాజకీయ సమీకరణలో భాగంగా కూడా కొంత ఆనాడు రెండు వేల ఇరవై మూడులో మనకి నష్టం జరిగింది కానీ ఒక రకంగా మంచిదే ఇది మనకు జరిగింది మంచిదే ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు కొత్త కోరంత పాత కొరవతా అన్నట్టు పదేళ్ళు మనం చూసి మరి తర్వాత ప్రజలు కూడా కొద్దిగా బోరుగొట్టినట్టుంది కొత్తదనం కోరుకున్నారు కేసీఆర్ గారు రోజు బ్రహ్మాండంగా భోజనం పెడుతున్నాడు కానీ ఈయనెవరో బిర్యానీ పెడతానంటున్నాడు కదా అని చెప్పి ఆయనకు ఓటేశారు ఓటేసిన తర్వాత ఇవాళ ఇరవై నెలల్లో ప్రజలకు అర్థమైంది ఏంటంటే ఓటేసిన పాపానికి కాంగ్రెస్ కాటేస్తుంది తప్ప కాంగ్రెస్ కాటికి పంపుతుంది తప్ప పొరపాటున కూడా ఒక్కటంటే ఒక్క మాట కూడా నిలబెట్టుకోదు అనే విషయం ఇవాళ రాష్ట్ర ప్రజలకి అన్ని వర్గాల ప్రజలకు కూడా పూర్తి స్థాయిలో అర్థమైంది ఇవాళ ఎన్నికలంటూ వస్తే ఇవాళ ఈ రోజు కనుక ఎన్నికలంటూ వస్తే ఏం జరుగుతుందో రేవంత్ రెడ్డికి తెలుసు అదే విధంగా బీజేపీ వాళ్ళకు కూడా తెలుసు కేసీఆర్ గారు నూరు సీట్లతో ఏకపక్షంగా ఈ రోజు అధికారంలోకి వస్తారని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఇది వాస్తవం కానీ మనం మరి మన రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రత్న పెద్దలు చాలా ముందు చూపు పెద్ద మనిషి దార్శనికుడు గొప్పవాడు ప్రపంచ మేధావిగా ప్రఖ్యాతికెక్కిన డాక్టర్ బాబాసాహెబ్ కూడా ఇట్లాంటి దుర్మార్గులు ఇంత అరాచకం చేసే వాళ్ళు ఉంటారని పాపం ఆయన ఊహించలేదు ఎందుకంటే మాట ఇచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అని చెప్పి మరి ఆ గ్యారంటీలన్నింటినీ పొందబెడతారని చెప్పి పాపం ఆయన కూడా పెద్ద మనిషి ఇంత నీచమైన రాజకీయం ఉంటుందని చెప్పి ఆయన కూడా ఊహించలేదు అందుకే రాజ్యాంగంలో రీకాల్ వ్యవస్థ పెట్టలేదు కొన్ని దేశాల్లో ఉంది రీకాల్ అంటే ఏంటి ఇచ్చిన మాట కనుక నిలబెట్టుకోకపోతే తిరిగి అధికారం లాక్కునే అధికారం ప్రజలకే ఇచ్చేదే రీకాల్ అది పాపం రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు కూడా ఇట్లాంటి దుర్మార్గులు ఉంటారని ఊహించలేదు కాబట్టి పెట్టలేదు కాబట్టి మనకు మరొక మూడేళ్ళు ఎదురు చూడక తప్పదు ప్రజలకు కూడా మరొక మూడేళ్ళు మరి ఒక్క తప్పు ఓటు వేసినందుకు ఐదేళ్లు శిక్ష పడుతుంది అనేది అర్థం కావడానికి కూడా మరి ఈరోజు వారికి కూడా సమయం ఆసన్నమైంది కానీ ఒక రకంగా మంచిదే ఎందుకంటే ఎప్పుడైనా సరే జీవితంలో నార్మల్గా ప్రతిరోజు అన్ని సవ్యంగా సాగుతుంటే జీవితం వీళ్ళు అర్థం కాదు ఎప్పుడు కూడా మనకి మన మనుషులు మన చుట్టూ ఉండే మనుషులు విలువ తెలవాలన్నా లేదా ఒక నాయకుడు విలువ తెలవాలన్నా ఇంకో వైపు ఒక ప్రతి నాయకుడు ఉంటేనే దాని విలువ అర్థమవుతుంది ఈరోజు అదే జరుగుతూ ఉంది తెలంగాణలో ఎందుకంటే గుర్రం విలువ తెలవాలంటే అప్పుడప్పుడు గాడిదని కూడా చూడాలి కదా ఇవాళ అందుకే కాంగ్రెస్ అనే గాడిద ఇవాళ తెలంగాణలో సృష్టిస్తున్న అరాచకం చూసి మరి రైతులు గుండెలు బాదుకుంటా ఉన్నారు చూస్తున్నారు మీరు మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు ముగ్గురు మొనగాళ్లలాగా పూజలు కొడుతూ తిరుగుతూ ఉంటారు ఒక ఆయన బాంబులు బాంబులు తిరుగుతున్నాడు ఆ బాంబులు పోయిన దీపావళి కన్నాడు ఇప్పటిదాకా పేలట్లేదు ఆయన పేరు అందుకే పొంగులేటి కాదు బాంబులేట్ అయిపోయింది పాపం ఇక ఇంకా ఇద్దరు మంత్రులు ఉన్నారు ఒక ఆయన బిజీగా కమిషన్లలో బిజీగా ఉన్నాడు ఇంకొక ఆయన వ్యవసాయ మంత్రి గారు మరి ఆయన ఏం చేస్తున్నారు రైతులందరూ ఇవాళ ఎరువుల దుకాణాల ముందు లైన్లలో చెప్పులు పెడుతుంటే మళ్ళీ ఆనాటి రోజులు వచ్చాయని పాటలు పాడుకునే దుస్థితి వస్తే మరి ఆయన ఏం చేస్తున్నాడో నాకైతే తెలియదు రెండు లక్షల టన్నుల ఎరువులు ఇవాళ కొరత రాష్ట్రంలో ఉన్నమాట వాస్తవం ఎరువుల దుకాణాల ముందు చెప్పులు ఆధార్ కార్డులు పెట్టి మళ్ళీ ఆనాటి రోజులు వచ్చినాయి నికృష్టమైన రోజులు కాంగ్రెస్ పాలనలో అని వాళ్ళ రైతులు వాపోతున్న రోజులు ఖమ్మం జిల్లాలో కాదు రాష్ట్రం అంతటా కనబడుతున్న మాట వాస్తవం అందుకే నేను అనేది మనం ఓటేసేటప్పుడు ఆలోచించుకుని ఓటేస్తే తప్పకుండా మనకి సరైన నాయకత్వం ఉంటే లాభం జరుగుతుంది తప్ప ఎవరిని పడితే వాళ్ళని గెలిపిస్తాం వాళ్ళు ఆ రోజు చెప్పిన మాటలని మోసపోతామంటే తర్వాత బాధపడడం తప్ప ఇంకోటి ఉండదు వాస్తవానికి ఇవాళ మనకు ఒక మంచి అవకాశం ఉంది సరే శాసనసభకి ఎన్నికలు మూడేళ్ళు ఉండొచ్చు కాక కానీ ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరం కూడా మేము మీకు మాటిస్తా ఉన్నాం రేపు రాబోయే రోజుల్లో రాబోయే ఆగస్టు లేదా సెప్టెంబర్ మాసంలోనే స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయని చెప్పి మరి వార్తలు వస్తూ ఉన్నాయి మీ అందరికీ ఇక్కడికి వచ్చిన మా సోదరులందరికీ మీకు మాటిచ్చేది ఒకటే మీరు మా కోసం శాసనసభ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ఈ వేదిక మీద కూర్చున్న వాళ్ళ కోసం మీరు కష్టపడ్డారు ఇప్పుడు మా వంతు మేము మీకోసం కష్టపడతాం ఎంపీటీసీలుగా అదే విధంగా కౌన్సిలర్లుగా కార్పొరేటర్లుగా పోటీ చేయాలనుకునే సోదరులకి నేను ఏసే విజ్ఞప్తి ఒకటే దయచేసి నడుం బిగించండి ప్రభుత్వం మీద ఇప్పటికే ప్రజలకి వాంతికి వచ్చినంత కోపం ఉంది అంత ఇబ్బందిగా ఉంది మరి అట్లాంటప్పుడు దీన్ని కనుక మనం సరిగ్గా వాడుకుంటే ఖచ్చితంగా ఖమ్మం జిల్లా పరిషత్తు అదేవిధంగా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా పరిషత్తు కూడా మనం గెలిచేదానికి అవకాశం ఉంది అట్లాగే మున్సిపాలిటీలు కానీ మండలాలు కానీ మీరు యువకులు ముఖ్యంగా ముందుకొచ్చి కాంగ్రెస్ ను చీల్చి చెండాడి వాళ్ళు చేసిన మోసాన్ని కనుక ప్రజలకు సవ్యంగా విడమర్చి చెప్పగలిగితే అద్భుతమైన ఫలితాలు సాధించే అవకాశం మన ముందే ఉంది ఉంది ఎందుకంటే మీ జిల్లాలోనే ఈ అవకాశం ఎక్కువ ఉంది ఎందుకంటే గొప్ప ఆశతో ఏదో చేస్తుంది కాంగ్రెస్ అనే ఒక ఆశతో మీ జిల్లాలో ఆ పార్టీకి తొమ్మిది సీట్లు కట్టబెట్టారు గెలిచిన మన ఒక ఎమ్మెల్యే కూడా వాళ్ళలోనే కలుపుకున్నారు ఇప్పుడు మొత్తానికి పదింటికి పది వాళ్ళే ఉన్నారు అదేవిధంగా ఎంపీ గారు కూడా వాళ్ళే గెలిచారు కాబట్టి మనం అడిగే హక్కు మనకు ఉంది ఈ రోజు ప్రతి ప్రధాన ప్రతిపక్షంగా ఖచ్చితంగా ప్రజల పక్షాన అడిగే హక్కు మనకే ఉంది ఎందుకు అంటే ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చేదాకా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎన్ని రకాల అపసమీపు మాటలు మాట్లాడినా ఎన్ని రకాల డైవర్షన్ పాలిటిక్స్ చేసినా వదిలిపెట్టే సమస్య లేదు రేవంత్ రెడ్డి భరతం బట్టే బాధ్యత కాంగ్రెస్ భరతం బట్టే బాధ్యత మనందరం సమిష్టిగా తీసుకుందాం రేపు ఇక్కడ గులాబీ జెండా ఎగరేసి ఖమ్మం జిల్లాలో ముగ్గురు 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 మంత్రులున్నా వాళ్ళ వల్ల ఏమి కాదు ప్రజాబలం ముందు ఎవరైనా సరే తల ఒగ్గక తప్పదు అనే సందేశాన్ని రేపు ఖమ్మం జిల్లా నుంచే ఇద్దాం దానికోసం వాళ్ళు డబ్బులు బాగా ఉండొచ్చు వాళ్ళకి డబ్బులు పంచి గెలుస్తామని అభిప్రాయం ఉండొచ్చు ప్రజలు మేము మాల మీద డబ్బులు కొడితే మాకే ఓటు గుద్దుతారు మన గుద్దలేదా ఇప్పుడు అట్లా ఇస్తారులే అనుకోవచ్చు కానీ ఖచ్చితంగా మనం గనక గట్టిగా మరి ప్రజల తరఫున కాంగ్రెస్ మోసాన్ని ఎండగట్టే విధంగా గ్రామ గ్రామాన మీరందరూ మరొక కేసీఆర్ లాగా కథానాయకులే కదిలితే తప్పకుండా ఖమ్మంలో విధంగా కొత్తగూడెంలో మనకి రెండు జిల్లాల్లో కూడా మంచి అవకాశం ఉంది తప్పకుండా నేను జిల్లా నాయకత్వాన్ని కూడా కోరుతా ఉన్నా నియోజకవర్గాల ఇన్ఛార్జ్లను కూడా కోరుతా ఉన్నా నియోజకవర్గాల వారీగా మండలాల వారీగా మనం సమావేశాలు ప్రారంభించుకున్నాం ఇప్పటికీ కొన్ని చోట్ల చేయని చోట్ల అది కూడా కంప్లీట్ చేసుకుందాం మరి రాబోయే రోజుల్లో ఆగస్టులో సెప్టెంబర్ లో ఎన్నికలు వస్తా ఉన్నాయి అంటున్నారు కాబట్టి పార్టీ వైపు నుంచి మీకు సంపూర్ణ సహకారం ఉంటుంది మెటీరియల్ కూడా మొత్తం పార్టీ నుంచే వస్తుంది ఎంతో ఎంతో సహాయ సహకారాలు కూడా మీకు అందరికీ అందుతాయి తప్పకుండా మీరందరూ మీరందరూ ఎక్కడి వాళ్ళు అక్కడ కథానాయకులై కదిలితే మన పార్టీకి మళ్ళీ తిరిగి ఖమ్మం జిల్లాలో అద్భుతమైన విజయాన్ని నమోదు చేసే అవకాశం ఉంది అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఇంకా మూడు నాలుగు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అక్కడికి వెళ్ళేదానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కూడా కోరుతూ జై తెలంగాణ జై కేసీఆర్ జిల్లాలో కూడా తన నాయకత్వంలో అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా గత పది సంవత్సరాలు పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో జిల్లాని ముందుకు తీసుకొని పోయిన మాజీ మంత్రివర్యులు